స్విచ్ ఆన్ చేయగానే ఇండికేషన్ వస్తుంది మేడం ఇలా. ఇది రెండు విధాలుగా ఆన్ చేసుకోవచ్చు, ఒకటి టచ్ లేదా సెన్సారు. సెన్సార్ అయితే ఈ ఎస్ఎస్ అని ఉన్నాయి కదా, ఇవి సెన్సార్స్. మనం రైట్ సైడ్కి ఒక్కసారి అన్నప్పుడు వన్ ప్లస్ లైట్స్ రెండు ఆన్ అవుతాయి. లైట్ వద్దనుకుంటే పగులు ఆన్ అవుతాయి కాబట్టి సెన్సార్తో ఆన్నే టచ్ చేశారంటే ఆఫ్ అయిపోతుంది. కావాలనుకున్నావునా అక్కడే. మళ్ళా వన్ వచ్చి స్మోక్ ఐటమ్స్, అంటే రొట్టెలు, దోశలు, చపాతీలు, పొగొచ్చే ఐటమ్స్ అన్నిటికీ వన్. టూ వచ్చేసి కర్రీస్, అంటే పప్పు, రసం, సాంబార్, చికెన్, మటన్ ఇలాంటి ఐటమ్స్ అన్నిటికీ సెకండ్. థర్డ్ వచ్చేసి ఆయిల్ ఫుడ్ మేడం, అంటే నూనెలు వేసి చేస్తారు చూడండి, పూరి, వడ, బజ్జీ అలాంటి ఐటమ్స్ అన్నిటికీ థర్డ్. మళ్ళీ రైట్ సైడ్కి అంటే వన్కి వస్తుంది. దీని ఆఫ్ చేయాలంటే లెఫ్ట్ సైడ్ కనండి. లెఫ్ట్ సైడ్కి ఒక్కసారి అన్నప్పుడు మూడు నిమిషాలు టైం తీసుకొని ఆటోమేటిక్గా ఆగిపోతుంది. లేదా ఇంకోసారి అన్నారంటే ఇమీడియట్గా ఆగిపోతుంది. ఇది హ్యాండ్ సెన్సార్. మాన్యువల్గా ఆన్ చేసుకోవాలంటే first of all power button on చేశారంటే ప్రోగ్రామ్ మొత్తం ఆన్ అయిపోతుంది. వన్ టూ త్రీ కింద మనం వంట చేసే దాన్ని బట్టి ఏదో ఒక నెంబర్ టచ్ చేశారంటే ఆటోమేటిక్గా ఆ స్పీడ్కి వచ్చేస్తుంది. లైట్ కావాలనుకున్నా అక్కడే. సేమ్ టచ్లో ఆఫ్ చేయాలనుకున్నప్పుడు కూడా ఒక్కసారి టచ్ చేస్తే మూడు నిమిషాల తర్వాత ఆటోమేటిక్గా ఆగిపోతుంది. ఇంకోసారి టచ్ చేస్తే ఇమీడియట్గా ఆగిపోతుంది. ఇప్పుడు దీంట్లో మీరు వాడే ఆయిల్ అంతా స్టోరేజ్ అయి ఉంటుంది. నెలకు ఒకసారి ఆటో క్లీన్ మాత్రం ఆన్ చేసుకోవాలి. జస్ట్ పవర్ ఆన్ చేసి పక్కనున్న బటన్ని ఒక మూడు సెకండ్లు అదిమి పట్టుకున్నారంటే తొమ్మిది నిమిషాలు టైం వస్తుంది. ఈ తొమ్మిది నిమిషాల్లో మీరు వాడిన ఆయిల్ అంతా హీట్కి కరిగి ఈ ట్రేలో వచ్చి పడిపోతుంది. ఈ తొమ్మిది అనేది ఎనిమిది, ఏడు, ఆరు అట్లా ఒకటికి వచ్చేసి ఆటోమేటిక్గా ఆగిపోతుంది. అప్పుడు ఆగిపోయిన తర్వాత ఈ ఆయిల్ ట్రే తీసుకోవాలి మేడం. ఇంకా ఈ ఫిల్టర్ జస్ట్ స్క్రూలు తీసేస్తే ఫిల్టర్ వచ్చేస్తుంది, క్లీన్ చేసుకోవాలి.